Hello everyone, welcome to Thindham Ra.
కమ్మగా ఎంతో రుచిగా ఉండే ఆలు మేతి ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ ఆలు మేతి ఫ్రై రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. ఈ ఫ్రైని ఎలా చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక నాలుగు స్పూన్లు నూనె వేసుకోవాలండి. ఈ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ నిండుగా మినపప్పు వేసుకోవాలి, ఒక స్పూన్ నిండుగా శనగపప్పు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ ఆవాలు వేసుకోవాలి, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మనం వేసుకున్న పోపులన్నీ చక్కగా వేగిన తర్వాత రెండు ఎండుమిర్చిని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఈ కరివేపాకు ఎండుమిర్చిని బాగా వేయించుకోవాలి. తర్వాత రెండు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కలు కూడా వేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చిని చీల్చుకుని ఆ పచ్చిమిర్చిని కూడా వేసి వేయించుకోవాలి. ఈ ఆలు మెంతి ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. చపాతీలో కూడా చాలా బాగుంటుంది, రైస్లో కూడా ఇంకా బాగుంటుంది. ఇలాగా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేయించుకోవాలండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. బంగాళదుంప అంటే ఇష్టంగా తింటారు, కానీ ఆకుకూరలు ఇష్టంగా తింటారు కదా. ఆ బంగాళదుంపలోనే ఇలా మెంతికూర వేసి చేయండి. మొత్తం రైస్ని చక్కగా తినేసి వస్తారండి లంచ్ బాక్స్ పట్టుకెళ్ళినప్పుడు. తర్వాత మెంతికూరను శుభ్రంగా కడిగి ఆ మెంతికూరని వేగుతున్న ఉల్లిపాయలో వేసి వేయించుకోవాలి. మెంతికూర కొంచెం మగ్గే వరకు కదుపుకుంటూ వేయించుకోవాలి. ఓ రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టడం వలన మెంతికూరలో ఉన్న వాటర్ అంతా పోయి చక్కగా మగ్గుతుందండి. మధ్య మధ్యలో మూత తీసి కదుపుకుంటూ ఉండాలి. చూడండి, మెంతికూర చక్కగా మగ్గిపోయింది. ఇక్కడ అయితే నేను బంగాళదుంపలు శుభ్రంగా ఉడికించి పైన తొక్కులంతా తీసి ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ బంగాళదుంప ముక్కల్ని మెంతికూరలో వేసి బాగా కలుపుకోవాలి. మెంతికూర ఎక్కువ వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. చిరు చేదుగా కూడా ఉండదండి, బాగుంటుందండి ఫ్రై. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ఇలా రెండు నిమిషాలు బాగా వేయించిన తర్వాత మూత పెట్టుకోవాలి. మధ్య మధ్య మూత తీసుకుని మరలా వేయించుకుంటూ ఉండాలి. ఈ మేతి బంగాళదుంప ఫ్రై చాలా బాగుంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒక రెండు నిమిషాలు బాగా వేగిన తర్వాత ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఒక స్పూన్ నిండుగా కారం వేసుకోవాలి. మనం పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసి వేసుకోండి కారం. మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు ఉప్పు కారం వేసిన తర్వాత బంగాళదుంప ముక్కలకి పసుపు ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసుకుని ఫ్రైని కిందకి పైకి బాగా కదుపుకోవాలి. దీనివల్ల ఫ్రై అడుగంటకుండా ఉంటుంది. ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. మేతి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి.
ఫ్రై చూడండి, చక్కగా మంచి కలర్ఫుల్గా బాగా వేగింది. స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత సర్వింగ్ బౌల్ వేసి సర్వ్ చేసుకోవాలండి. రైస్లోకి, చపాతీలోకి, పుల్కల్లో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఆకుకూరలు తినని వాళ్ళకి ఇలా బంగాళదుంపలు వేసి మేతి ఫ్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదండి, కలర్ఫుల్గా ఉండే ఆలు మేతి ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. ఈ ఫ్రై చక్కగా రైస్లోకి చాలా బాగుంటుంది. అలానే పప్పులోకి, సాంబార్లోకి పక్కన సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. ఈ ఆలు మేతి ఫ్రై మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మా వీడియో మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.